పరమ పవిత్రం మార్గశీర్షం. మార్గశిరం అంటే మార్గాల్లో శ్రేష్టమైనది అని అర్థం. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్ర శుభప్రదమైనదే. మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి గల మాసం మార్గశిరం. సకల ఐశ్వర్యాలు కలిగించే మార్గశిర మాస లక్ష్మీదేవి పూజ విశిష్టత తెలియలేని వారు ఉండరు. ఈ మాసంలో చేసే ఏ పూజైనా, దానమైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవ కార్యమైనా దానిని స్వయంగా తానే స్వీకరిస్తానని తెలియజేశాడు శ్రీ మహావిష్ణువు. ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం, భగవద్గీత పారాయణం అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుంది. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజించటం పుణ్యప్రదం. ధనుర్మాసంలో అంటే నెలపట్టాక చామంతి పూలతో శివుణ్ణి, విష్ణువుని పూజిస్తారు. చలి ఎక్కువగా ఉండే మార్గశిరంలో దుప్పట్లు దానం చేయాలని పెద్దలు చెబుతారు. ఇది స పరమ సత్యం.